రేపు mangalvaram, పైగా ashtami తిథితో కలిసి వస్తుంది. కనుక కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న కోరికలు నిమిషంలో నెరవేరుతాయి. ashtami తిథి విజయాన్ని సాధించడానికి అత్యంత ప్రభావవంతమైనది. ధైర్యము మరియు ధైర్య సాహసాలతో కూడిన పనులను సాధించటంలో ఈ తిథి చాలా సహాయపడుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. mangalavaram ashtami తిథి వస్తే సిద్ధయోగం ఏర్పడుతుంది. ఇది అనేక పవిత్రమైన యోగాలలో ఒకటి. శుక్లపక్షంలో వచ్చే అష్టమికి ఎంతో విశిష్టత ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రోజున కాలభైరవుడిని నిష్ఠగా పూజించి కుక్క కనిపించిన వెంటనే ఒక మాట చెప్తే కాలభైరవుడు మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగిస్తాడు. కాలభైరవుడి వాహనం కుక్క. ఇటీవల కాలంలో చాలామంది ఇంటిలో కుక్కలను పెంచుకుంటూ ఉన్నారు. కుక్కలను శుభసూచకంగా భావిస్తారు. కుక్క ఉన్న ఇంటిలో నెగటివ్ ఎనర్జీకి చోటు ఉండదు అని పండితులు చెప్తూ ఉన్నారు. మనలో చాలామంది ఒక సామెతను వాడుతూ ఉంటారు, కుక్కకు ఉన్న విశ్వాసం మనిషికి లేదు అని. కుక్క చూపించే విశ్వాసం ఏ ఇతర జంతువులు చూపించవు అని అంటూ ఉంటారు. అంతేకాదు, కొంతమంది కుక్కలకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. కుక్కలలో నల్ల కుక్కలకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే mangalvaram ashtami తిథి కలిసి వచ్చిన ఈ పవిత్రమైన రోజున కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే mangalvaram ashtami తిథి రోజున ఎవరిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు కుక్క చెప్పిన ఒక నీతి కథను విందాము. ఈ కథలో కుక్క తన యజమానికి ఒక నీతి బోధిస్తుంది. జంతువులను పెంచేవారు ఈ కథను మిస్ కాకుండా వినండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వస్తే, రామాపురం అనే గ్రామంలో రామయ్య, సీతమ్మ అనే దంపతులు ఉండేవారు. వ్యవసాయ కుటుంబం కావటం వలన ఆవులు, గేదెలు, గొర్రెలతో పాటు కుక్కను, పిల్లిని కూడా పెంచుకుంటూ ఉన్నారు వాళ్ళు. ప్రతిరోజు పశువులను మేపుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ పొలంలోనే భార్య భర్త గడిపేవారు. రాత్రి వేళకు ఇంటికి చేరి సీతమ్మ వంట పని చేసేది. పగలంతా ఇంటిని కనిపెట్టుకుని కుక్క, ధాన్యం బస్తాలు ఎలుకల బారిన పడకుండా పిల్లి కాపలా కాసుకుని ఉండేవి. రామయ్య రాత్రి ఇల్లు చేరిన వెంటనే కుక్క ఎదురెళ్ళి ఆప్యాయంగా నాలుకతో నాకుతూ చిన్న పిల్లవానిలా పైకి ఎగబడి తోక ఊపుతూ అతని చుట్టూ తిరిగేది. రామయ్య వేడినీళ్లతో స్నానం చేసేసరికి టవల్ పట్టుకుని అతనికి ఎదురు వెళ్ళేది. పిల్లలు లేని రామయ్య దానిని ఎంతో ముద్దు చేస్తూ అది చూపే ప్రేమకు పొంగిపోయేవాడు. భోజనానికి కూర్చొని మొదట ముద్దను కళ్లకు అద్దుకుని దానికే పెట్టేవాడు. తన పక్కనే కూర్చోబెట్టుకుని దానికి కొసరి కొసరి అన్నం పెట్టి తినిపించేవాడు. సీతమ్మ అందరి భోజనం అయిన తర్వాత ఆఖరుగా మిగిలినది పిల్లికి పెట్టేది. కుక్కకు అంత ప్రాధాన్యత ఇచ్చి తనను ఇలా చిన్నచూపు చూడటం పిల్లి భరించలేకపోయింది.
ఎట్లాగైనా కుక్క స్థానం తాను కొట్టేయాలనుకుంది. మరుసటి రోజు రామయ్య సీతమ్మ పొలానికి వెళ్ళిన తరువాత పిల్లి కుక్క దగ్గరకు వచ్చింది. మరేమో నేను రోజు చీకటి కొట్టులో ఎలుకల కోసం కాపలా కాయటం చాలా బోరుగా ఉంది. ఎంచక్కా నీలా ఆరుబయట తిరుగుతూ ఇంటిని చూడాలని ఉంది. ఈ ఒక్కరోజు మన పనులను మార్చుకుందామా అంది ఆశగా. కుక్క క్షణం ఆలోచించి వద్దు, ఎవరి పని వాళ్ళే చేయాలి. అలా కాకపోతే ఏం జరుగుతుందో మా తాత చెప్పి ఉన్నాడు. కాబట్టి నీవు చెప్పిన దానికి నేను ఒప్పుకోను అని అన్నది కుక్క. అయినా చేసే పనిలో బోర్ ఏమిటి? ఇష్టంగా చేస్తే ఏదీ కష్టంగా ఉండదు. నీ ముఖం చూస్తే అసలు కారణం ఇది కాదేమో అనిపిస్తుంది. నీ సమస్య ఏమిటో చెప్పు. ఎప్పుడో మన ముత్తాతల నాటి జాతి వైర్యంతో నన్ను చూడకు. రోజులు మారాయి, పరిస్థితులు మారాయి. ఇప్పుడున్న స్థితులలో ఎవరెంతకాలం బ్రతుకుతామో ఎవరికీ తెలియదు. బ్రతికి ఉన్నంతకాలం ఆనందంగా ఎలాంటి కల్మషం లేకుండా హాయిగా అందరితో కలిసిమెలిసి ఏ చీకు చింత లేకుండా మన మనల్ని తిండి పెట్టి ఆదరించే వారికి కృతజ్ఞత చూపిస్తూ ఈ జీవితాన్ని ముగించటం కంటే పరమార్థం ఏముంటుంది? కాబట్టి నన్ను నీ స్నేహితునిగా భావించి నీ సమస్య చెప్తే తప్పక పరిష్కరిస్తాను అంటూ లాలనగా అనేసరికి పిల్లి తన మనసులోని బాధనంతా కూడా కక్కేసింది. అంతా విని కుక్క ఓస్ ఇంతేనా, ఈ రోజుతో నీ సమస్య తీరిపోయింది అంటూ పిల్లిని ఓదార్చి తన పని తనను చేసుకోమని సలహా ఇచ్చింది. రాత్రి ఎప్పటిలాగే రామయ్యకు ఎదురు వెళ్ళి అన్ని సేవలు చేసింది. రామయ్య మొదటి ముద్ద కళ్లకు అద్దుకొని కుక్కకు పెట్టాడు. కానీ అది తినలేదు. ఎంత నోటికి అందించినా ముద్ద ముట్టలేదు. రామయ్య భోజనం చేయకుండా ఏమీ జరిగింది? ఆరోగ్యం బాగోలేదా అంటూ కుక్క వైపే ఆందోళనగా చూస్తూ ఉండిపోయాడు. కాసేపు తర్వాత కుక్క వెనుకకు వెళ్ళి దూరంగా ఒక మూలన నక్కి చూస్తున్న పిల్లిని తీసుకొని వచ్చి మొదటి ముద్దను దానికి తినిపించింది. అంతేకాక తన కోసం పెట్టిన అన్నాన్ని కూడా దానికే పెట్టేసింది. అది చూసి రామయ్య మనసు పొంగిపోయింది. కుక్కకు ఉన్న ఇంగితం తనకు లేకపోయింది. తోటి జీవిని సమానంగా చూడలేని తన మూర్ఖత్వానికి చింతించి నాటి నుండి తనతో సమానంగా పిల్లిని కుక్కను కూర్చోబెట్టుకుని తినటం ప్రారంభించాడు. కుక్క చూపించిన ఔదార్యానికి పిల్లి ఎప్పుడూ కూడా మనసులోనే దానికి కృతజ్ఞతలు చూపిస్తూ ఉండేది. బ్రతికినంతకాలం రామయ్య దంపతులతో ఆనందంగా గడిపేశాయి. ఇక వీడియోలోకి వస్తే mangalvaram శుక్లపక్షంలో వచ్చే ashtami tithi నాడు భైరవుడిని లేదా శివుడికి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఎర్ర పూలతో పూజించాలి. నైవేద్యంగా గారెలు కానీ పెరుగు అన్నం కానీ పెట్టాలి. ఇలాంటి అరుదైన రోజున భైరవుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు కోల్పోయిన పోగొట్టుకున్న వస్తువులను తిరిగి పొందవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు.
ఈ ashtami tithi వచ్చిన mangalvaram నాడు సాయంత్రం పూట ఇంటిలో లేదా శివాలయంలో మిరియాల దీపం వెలిగించి శివుడిని లేదా భైరవుణ్ణి పూజిస్తే మంచిది అని మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి సులభంగా బయటపడగలుగుతారని పండితులు చెప్తూ ఉన్నారు. ashtami tithi నాడు భైరవుణ్ణి పూజించడం వల్ల విశేష ఫలితాలను పొందుతారు. ఇక ఈ రోజున కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట చెప్పి దానికి ఆహారం పెట్టండి. ashtami tithi నాడు మీ ఇంట్లో ఉన్న కుక్కకు కానీ మీ వీధిలో ఉన్న కుక్కకు కానీ దీనిని ఆహారంగా పెట్టి ఒక మాట చెప్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. mangalvaram ashtami tithi నాడు పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఒక పాత్రలో అన్నం వేసి పెరుగు వేసి పంచదార కూడా వేసి బాగా కలిపి మీ ఇంట్లో ఉండే కుక్కకు కానీ వీధిలో ఉండే కుక్కకు కానీ ఆహారంగా పెట్టాలి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని మూడుసార్లు జపించండి. ఓం ఐం హ్రీం ఆం సంహార భైరవాయ నమః అని. ఇది సంహార భైరవ మంత్రం. ఈ మంత్రం చదవటం వల్ల భైరవుడు మీకు ఉన్న కష్టాలన్నింటినీ కూడా సంహరిస్తాడు, అంటే తొలగిస్తాడని అర్థం. కుక్కకు ఇది ఆహారం పెట్టి ఈ మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మంత్రం చదివి మీ మనసులో ఉన్న బలమైన కోరికను చెప్పుకోండి. మంగళవారము ashtami tithi నాడు ఇలా చేస్తే కష్టాలు పోతాయి. అలాగే మీ మనసులోని కోరిక కూడా నెరవేరుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా mangalvaram ashtami tithi కలిసి వచ్చిన ఈ అద్భుతమైన రోజున కుక్క కనబడగానే ఈ చిన్న పని చేసి సకల శుభాలను పొందండి. మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకుని ఆనందంగా జీవించండి. రేపు mangalvaram ashtami. వేప చెట్టు కనిపిస్తే ఆలస్యం చేయకుండా ఇలా చేయండి. గంటలో మీ ఇంటిలో కనకవర్షం కురుస్తుంది. మీ జాతకమే మారిపోతుంది. వేప చెట్టుకు అమ్మవారితో సంబంధం ఉంది. రేపు ashtami, అందులోనూ mangalvaram. అమ్మవారిని నియమనిష్టలతో పూజించి వేప చెట్టు దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి జాతక దోషాలు, మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజించేవిగా, పవిత్రమైన చెట్లుగా పేర్కొనబడ్డాయి. అటువంటి పూజనీయమైన పవిత్రమైన చెట్టుగా వేప చెట్టు ప్రసిద్ధి చెందింది. వేప చెట్టు లక్ష్మీదేవి స్వరూపం. చాలా గుడిలలో వేప మరియు రావి చెట్టు కలిసి ఉంటాయి. రావి చెట్టులో విష్ణువు కొలువుతీరి ఉంటారు. పార్వతీదేవి శాపం వల్ల దేవతలందరూ కూడా వృక్షాలుగా మారారు అని, లక్ష్మీ నారాయణులు వేప రావి చెట్టుగా అవతరించారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. చాలా గుడులలో కూడా వేప మరియు రావి చెట్లకు పూజలు చేస్తూ ఉంటారు. పెళ్లి కూడా చేస్తారు. ఇలా చేస్తే దాంపత్య జీవితంలో, కుటుంబ జీవితంలో సమస్యలు రాకుండా ఉంటాయని నమ్మకం. వేప చెట్టు గురించి చాలా రకాల కథలు ఉన్నాయి. పూర్వం గరుత్మంతుడు తన తల్లిని విడిపించడానికి అమృతాన్ని తీసుకొస్తూ ఉండగా అందులో కొన్ని చుక్కలు భూమిపై పడి వేప చెట్టు ఏర్పడింది అని, మరొక కథనం ప్రకారం ఇంద్రుడే స్వయంగా అమృతాన్ని భూమిపై చల్లాడని, తద్వారా వేప చెట్టు ఏర్పడింది అని చాలా రకాల కథలు ఉన్నాయి. వేప చెట్టు కల్పవృక్షం లేదా కోరికలు తీర్చే చెట్టుగా ప్రసిద్ధి చెందినట్లుగా పండితులు చెప్తూ ఉన్నారు.
అంతేకాదు, వేప చెట్టు నాటిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని కూడా పండితులు చెప్తూ ఉన్నారు. రేపు మంగళవారం ఉదయం నుండి సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా సరే వేప చెట్టు కనిపిస్తే ఈ చిన్న పనిని చేయండి. ఏమీ లేదు, రేపు మంగళవారం ఉదయం ఇంటిలో చక్కగా పూజ చేసి మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరకు ఇప్పుడు మనం చెప్పుకోబోయేవి తీసుకుని వెళ్ళండి. ఒకవేళ గుడిలో వేప చెట్టు ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఒక బెల్లం ముక్క కానీ పంచదారను కానీ వేసి రాగి చెంబుతో నీళ్లను సిద్ధం చేసుకోవాలి. ఎర్ర రంగులో ఉండే పువ్వులను, పసుపు, కుంకుమలను విడిగా పెట్టుకోవాలి. ఒక ప్రమిద, ఐదు వత్తువులు, ఆవు నెయ్యి, పూజా సామాగ్రి అన్నీ సిద్ధం చేసుకుని వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వేప చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి రాగి చెంబులోని నీటిని చెట్టు మొదట్లో పోయండి. పోసే ముందు మీ సంకల్పం చెప్పుకోండి. మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వాటి గురించి చెప్పుకుంటూ నీటిని పోయండి. తర్వాత ఒక ప్లేట్లోకి పసుపు తీసుకొని వాటర్ పోసి ముద్దలాగా చేసి వేప వేప చెట్టు కాడకు రాయండి. కుంకుమతో బొట్లు పెట్టి పువ్వులను సమర్పించండి. ఆ తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకుని దీపం వెలిగించుకోవాలి. ఐదు వత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. తర్వాత ఆ ప్రమిదకు బొట్లు పెట్టి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. అరటి పండ్లను లేదా పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి ధూపం చూపించండి. కొంచెం సేపు ఆ చెట్టు దగ్గర కూర్చుని రండి. ఇలా రేపు మంగళవారం అష్టమి తిథితో కలిసి వస్తున్న రోజు వేప చెట్టును పూజిస్తే మీకు సకల శుభాలు చేకూరుతాయి. ఇలా వేప చెట్టును పూజించటం వల్ల మీ కోరికలు త్వరలో నెరవేరుతాయి. ఇలా వేప చెట్టుకు పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చేయాలి. వేప చెట్టుకు పూజ చేసిన రోజు మాంసాహారం తినకూడదు. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు మంగళవారము ashtami tithi కలిసి వచ్చిన రోజున వేప చెట్టు కనిపించిన వెంటనే ఇలా పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో వేప చెట్టును పెంచటం మంచిది కాదని చెప్తూ ఉంటారు. వేప చెట్టును ఇంట్లో పెంచటం వల్ల అశుభ ఫలితాలను ఇస్తుందని పలువురు వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. అందుకు కారణం లేకపోలేదు. వేప చెట్టు మహావృక్షం అవుతుంది. దాని వేర్లు ఇంటి గోడల్లోనికి వ్యాపించినప్పుడు గోడలు నెర్రెలు బారుతాయి. అలా క్రాక్స్ వచ్చిన గోడలు ఇంటికి అశుభాన్ని తీసుకువస్తాయి. కాబట్టి ఇంట్లో ఎవ్వరూ వేప చెట్లను పెంచకూడదని చెప్తూ ఉన్నారు. ఒకవేళ వేప చెట్టును పెంచినా కాంపౌండ్ వాల్ బయట రోడ్డు పైన పెంచితే మంచిదని చెప్తూ ఉన్నారు. అయితే ఇంటికి సమీపంలో ఏ దిశలో పెడితే ఆ దిశలో వేప చెట్టును పెంచడం మంచిది కాదని చెప్తూ ఉన్నారు. వేప చెట్టును పెంచాలనుకుంటే ముఖ్యంగా కాంపౌండ్ వాల్ బయటనే పెంచుకుంటే మంచిదని చెప్తూ ఉన్నారు. దక్షిణ దిశలోనే పెంచాలని, లేదంటే పశ్చిమ దిశలో వేప చెట్టును పెంచుకోవాలని చెప్తూ ఉన్నారు. ఈ దిశలలో వేప చెట్లను పెంచడం వల్ల ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయని చెప్తూ ఉన్నారు. చాలామంది ఇంటికి తూర్పు వైపున ఇంటి ముందు వేప చెట్లను పెట్టి పెంచుతూ ఉంటారు.
అయితే వాస్తు ప్రకారం ఇది మంచిది కాదని ఆ చెట్లను కొట్టివేయాలని చాలామంది చెప్తూ ఉంటారు. తూర్పు దిశలో వేప చెట్టు ఉండటం వల్ల వాస్తు దోషం కలిగి పనులకు ఆటంకం కలుగుతుంది. ఇక ఈ వాస్తు దోషం తొలగిపోవాలంటే కూడా ఒక చక్కని రెమెడీ ఉందని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఒకవేళ తూర్పు దిశలో వేప చెట్టు ఉంటే గురు శుక్రవారాలలో ఆ వేప చెట్టుకు పూజలు చేయాలని, అంతేకాదు ఆ వేప చెట్టుకు నూట ఎనిమిది పసుపు దారాలను చుట్టి పూజించాలని చెప్తూ ఉన్నారు. ఇలా చేస్తే వాస్తు దోషం తొలగిపోయి పనుల ఆటంకాలు తొలగి అంతా మంచి జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఇక చాలామంది సాధారణంగా ఇంట్లో వేప చెట్టును పెట్టేందుకు పెద్దగా ఇష్టపడరు. దుర్గామాత వేప చెట్టులో నివసిస్తుందని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అందుకే వేప చెట్టును ఇంటి ప్రాంగణంలో పెట్టుకుంటే ప్రతి ఆదివారం దానికి నీళ్లు పోసి దుర్గాదేవి అనుగ్రహం కలిగేలాగా దానిని పూజించాలని చెప్తున్నారు. వేప చెట్టును పెంచడం వల్ల శత్రువులు అంతమవుతారని కొందరు బలంగా విశ్వసిస్తూ ఉంటారు. వేప చెట్టు ఇంటి వద్ద ఉండటం వల్ల చాలా రకాల చెడు దృష్టి, నరదృష్టి మాయమవుతుందని, ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్తూ ఉంటారు. అయితే వాస్తు నిపుణులు సూచనల మేరకే వేప చెట్టును పెంచుకోవటం మంచిదని చెప్తూ ఉన్నారు వాస్తు నిపుణులు.